Hi friends, welcome to Kusuma YouTube channel. ఈరోజు రవ్వతో లడ్లు లడ్డూలు చూపిస్తానండి. కొబ్బరి పాలు వేసి చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో. అదే అండి సుజ్జి సన్న రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాంతో లడ్డూలు చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఫస్ట్ ఒక రెండు గ్లాసుల రవ్వకి రెండు గ్లాసుల రవ్వతో లడ్డూలు చేస్తున్నాను. అయితే ఒక గ్లాసు షుగర్ తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తో రవ్వ షుగర్ తీసుకొని నాలుగైదు ఇలాచీలు వేసి మిక్సీ చేసి పెట్టుకోవాలి దాన్ని. అయితే ఇప్పుడు కొబ్బరి నేను ఒక రెండు చిప్పలు తీసుకున్నానండి. కొబ్బరి చిప్పలు మీద బ్లాక్ తీసేసి పాలు తీసుకుంటున్నాను. కొబ్బరి పాలు అంటే కొబ్బరి ఓన్లీ పాలే తీసుకోలేదండి, చాలా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టిన దాన్ని. అలా మొత్తం అలా పిప్పి అనేది ఏం తీసేయకుండా మొత్తం కలిపి చేసిన నేను దాన్ని. అయితే రెండు గ్లాసుల రవ్వ తీసుకుంటున్నాను. రవ్వ కొంచెం లావు అనిపిస్తే కొంచెం గ్రైండ్ చేసుకోండి మీరు. అయితే రవ్వ మామూలుగానే ఉంది కాబట్టి నేను అలాగే చేస్తున్నాను. రెండు గ్లాసుల రవ్వకు అగో అలా పాలలాగా తీసుకొని మూడు గ్లాసుల పాలు తీసుకొని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి దాన్ని. నానబెట్టి మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే రవ్వ నానిపోతుంది. తర్వాత మనం లడ్డూలు చేసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళలాగా ఉందనుకోవద్దు, రవ్వ నానితే అది పాలన్నీ గుంజుకుంటుంది. అయితే డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి తీసుకొని నేనైతే కాజు బాదం తీసుకుంటున్నాను. ఒక కడాయి తీసుకొని అందులో ఒక మూడు స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. ఆ నెయ్యి గరం అయ్యాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీరు ఏవైనా తీసుకోవచ్చు, మీకు నచ్చినవి తీసుకొని మంచిగా రోస్ట్గా ఫ్రై చేసుకొని. రవ్వ లడ్డూలు చాలా విధాలుగా చాలా రకాలుగా చేస్తారండి. నేనైతే ఇలా ఒక ఒక టైప్ చూపిస్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. అయితే ఒక వన్ వీక్ ఉంటాయి, ఎక్కువగా నిల్వ ఉండవు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి, బయట అయితే ఒక వన్ వీక్ వరకు ఉంటాయి. టేస్ట్ మాత్రం కొబ్బరి పాలు పోస్తాం కాబట్టి బాగుంటుంది. అయితే కొబ్బరి పాల ప్లేస్లో మామూలు పాలు కూడా వేసుకోవచ్చు, సేమ్ క్వాంటిటీ మామూలు పాలు తీసుకోవాలి. అగో రవ్వ నానింది. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న నెయ్యిలోనే ఇప్పుడు ఆ రవ్వ మిక్సీ వేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి దాన్ని. ఇప్పుడు నెయ్యి నెయ్యి అయితే నేను మళ్ళీ ఎక్స్ట్రా వేయలేదు, మధ్యాహ్నం వేస్తాను కొంచెం మళ్ళీ నెయ్యి. నెయ్యి అయితే నెయ్యి చాలా ఏం పట్టదు దీనికి. రెండు గ్లాసుల రవ్వకు ఒక ఐదు స్పూన్ల నెయ్యి పట్టింది అనుకోండి, ఒక సగం కప్పు నెయ్యి పట్టింది. అలా వేసి కలిపి మూత పెట్టాలి. మధ్యాహ్నం ఒకసారి కలపాలి. అయితే స్టవ్ హైలో పెడితే మాత్రం మాడిపోతుందండి. మనం ఇందులో వాటర్ వేయలేదు కదా, కొబ్బరి పాలతో కదా, సిమ్లో పెట్టి కలుపుతూ ఉడికించండి. అదే రవ్వ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ పౌడర్ వేసి కలపాలి అదే వేడికి.
అది కలిపాక ఒక వన్ మినిట్ ఉంచితే సరిపోతుందండి స్టవ్ మీద, ఎక్కువగా ఉంచాల్సిన అవసరం ఏం లేదు. మనం షుగర్ పౌడర్ చేసినాం కదా, అది ఆ వేడికి కరిగిపోతుంది. ఇప్పుడు నెయ్యి మళ్ళీ ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి కలిపి చల్లగా అయ్యాక మనం లడ్డూల్లాగా కట్టుకోవాల్సిందే, చుట్టుకోవాలి లడ్డూల్లాగా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి, ఇలాచి పౌడర్ నేను షుగర్ మిక్సీకి వేస్తుంటేనే వేసిన కదా, అందుకే ఇప్పుడు మళ్ళీ ఏమి వేయలేదు ఇలాచి పౌడరు. లడ్డూల్లాగా మిక్సీ మిక్స్ సైజు నచ్చిన సైజులో లడ్డూలు కట్టుకోవాలి. అయితే ఒక వన్ వీకే ఉంటాయండి స్టవ్ బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. అయితే కొబ్బరి పాల ప్లేస్లో నార్మల్ పాలు కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.